నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నానండి.
మ్మ్. మేడం, ఇప్పుడు కొంతమంది మనకి కమెంట్ రూపంలో కొన్ని క్వశ్చన్స్ అడగమని చెప్పారు. సో మీరు ఒక language trainer and motivational speaker కాబట్టి మీరు కరెక్ట్ పర్సన్ అని నేను అడుగుతున్నాను.
Thank you.
ఇప్పుడు చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు, టీచర్స్ వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ ఎలా ఉంటే మంచిదంటారు పిల్లలకు సంబంధించి?
పిల్లలకు సంబంధించి తల్లిదండ్రుల మధ్య ప్లస్ పేరెంట్స్ మధ్య కదా.
ఉమ్.
సో ఇదేంటంటే పేరెంట్స్ తల్లిదండ్రులు అంటే జనరల్గా స్కూల్లో చాలా టైము వీళ్ళు పిల్లల పిల్లలు అక్కడే స్పెండ్ చేస్తారు కదా.
ఉమ్.
వీళ్ళు వచ్చేది ఎప్పుడు పొద్దున్నే, మీకు తెలుసు, పొద్దున్నే బస్సులు ఏడింటికి ఎనిమిదింటికి వస్తాయి.
అవును.
పొద్దున వెళ్ళి సాయంకాలం నాలుగు ఐదింటికి వస్తారు.
ఉమ్.
సో వచ్చిన తర్వాత ఆ టైం ఎక్కువ స్పెండ్ ఎక్కడ చేస్తున్నారు? స్కూల్లోనే చేస్తారు.
స్కూల్లోనే.
సో ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పటికి నిజంగా పేరెంట్స్ ఇద్దరు పనిచేసే వాళ్ళు, వాళ్ళు వర్కింగ్ అయితే వాళ్ళు వీళ్ళతో మాట్లాడేంత టైం ఏమీ ఉండదు.
ఉమ్. ఉమ్. అవును.
సో హోంవర్క్ ఉంటే వాళ్ళు హోంవర్క్ చేసుకుంటారు, లేకపోతే కనీసం కొంతమంది పేరెంట్స్ ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు అని అడగడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు.
ఉమ్.
లేదా వీళ్ళని ఏం చేస్తారంటే వీళ్ళు ఇంట్లో ఉంటే పాడైపోతారని వాళ్ళు స్కూల్ నుంచి రా వచ్చి ఆ బ్యాగ్ ఇలా పెట్టి డ్రెస్ చేంజ్ చేసుకొని చేసుకోకముందే మళ్ళీ క్లాస్కి ట్యూషన్కు పంపించేస్తారు.
అవును.
ఓకే, సో వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చేటప్పటికి ఎనిమిది తొమ్మిది అవుతుంది.
ఉమ్.
సో మళ్ళీ రాగానే ఏం చేస్తారు, తినేసి పడుకుంటారు, మళ్ళీ పొద్దున్నే స్కూల్కి వెళ్తారు.
అవును.
కాబట్టి పేరెంట్స్తో షేర్ చేసుకోవడానికి కానీ పేరెంట్స్తో టైం స్పెండ్ చేయడానికి కానీ పేరెంట్స్కు టైం ఉండదు, ప్లస్ పిల్లలకు కూడా అంత టైం ఉండదు కదా.
ఉమ్.
కాబట్టి కాబట్టి ఏం అంటే most of the time they will be in schools only.
Um.
So కాబట్టి కంపల్సరీగా పేరెంట్స్ పాత్ర ఇక్కడ టీచర్సే వీళ్ళే చేస్తున్నారు అనమాట.
అవును.
కాబట్టి టీచర్స్ కంపల్సరీగా ఒక తల్లి తండ్రిలాగా పేరెంట్ పిల్లలను మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద, టీచర్స్ మీదనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో టీచర్స్కు ఎలాంటి హక్కులు లేవండి, పిల్లలను ఏమీ అనకూడదు, కనీసం నువ్వు హోంవర్క్ ఎందుకు చేయలేదు అంటే కూడా పరిగెత్తుకుంటా పేరెంట్స్, అదేంటి చేయకపోతే మీరు మాట్లాడతారా అంటే కొట్టడం అనేది వదిలేసేయండి.
ఉమ్. ఉమ్.
కొట్టడం అనేది అసలు ఎవరు చేయకూడదు, అది మనం కూడా ఎంకరేజ్ చేయము.
ఉమ్.
అంటే ఒక టీచర్గా, ఒక గురువుగా ఒక పిల్ల ఒక తప్పు చేసినప్పుడు గట్టిగా ఎందుకు చేయలేదు అని అడిగే అంత అధికారం కూడా ఈ కాలంలో ఉండే టీచర్స్కు లేదండి.
దెబ్బ పడందే పిల్లలు మాట వినరు కదా మేడం అసలు.
వినరు, కానీ అది లేదండి, అది లేదు చెప్తున్నా కదా.
ఉమ్.
అంటే అలాంటప్పుడు పిల్లలకు ఎలాంటి భయం ఉంటుంది చెప్పండి?
ఉమ్.
అంటే ఫ్రెండ్స్లా ఉండాలి. ఎస్, ఫ్రెండ్స్లా ఉండాలి. ఎలాంటి ఫ్రెండ్స్లా ఉండాలి? నువ్వు తప్పు చేస్తే నేను సవరించేలాగా, ప్లస్ నీ నీ తప్పును నేను రెక్టిఫై చేసే అధికారం నాకు ఉండాలి కదా.
ఉమ్. అవును.
ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఎస్, ఫ్రెండ్స్ లాగా కంపల్సరీగా ప్రతి టీచరు పిల్లలతో ఉండాలి.
ఉమ్.
అంటే ఫ్రెండ్స్ లాగా ఉన్నంత మాత్రాన ఒక ఫ్రెండ్ తప్పు చేస్తుంటే, నేను ఇప్పుడు ఫాతిమా నేను గుడ్ ఫ్రెండ్స్ అయినప్పుడు ఫాతిమా ఏదైనా ఒక తప్పు చేస్తే, అమ్మా ఇది తప్పు ఫాతిమా, ఇది కాదు అని చెప్పే రైట్ నాకు ఉండాలి.
ఉమ్. ఉమ్.
నేను చెప్పినప్పుడు అరే మేడం నా కోసం చెప్పారు కదా, నిజంగా నా తప్పేముందా ఉందేమో అని సవరించుకుంటే మంచి మనసు కూడా మీకు ఉండాలి.
ఉమ్. అవును.
సో కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కాలంలో ఉండే చదువులో పేరెంట్స్కు సారీ టీచర్స్కు ఎలాంటి హక్కు లేదు.
ఉమ్.
ఏమాత్రం మీరు ఏమాత్రం పిల్లలను కొంచెం కోప్పడ్డా కూడా వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు. కంప్లైంట్ చేసినప్పుడు పేరెంట్స్ వస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు పోట్లాడుతున్నారు.
ఇప్పుడు కొంతమంది టీచర్స్ ఎలా తయారయ్యారంటే వాళ్ళకి కోపం వస్తే బాగా కొట్టేస్తున్నారు మేడం, బ్లడ్ వచ్చేలాగా.
అవును, అదే చెప్తున్నా, అదే పీక్ స్టేజ్ చెప్తా ఉంటే ఇలా, లేకపోతే కొట్టేయడం అనమాట.
ఆ విధంగా కొట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు కదా! హ్మ్. హ్మ్.
సో వీళ్ళ ఫ్రస్ట్రేషన్ ఏముంటుందంటే ఇంట్లో ఉండే ఫ్రస్ట్రేషన్ అంతా టీచర్స్ తీసుకెళ్ళి పిల్లల మీద చూపిస్తున్నారు.
హ్మ్.
సో పిల్లలు మరి ఎవరికి చెప్పుకోవాలా? ఇంటికి వెళ్ళి చెప్పుకుందామంటే పేరెంట్స్కి టైం లేదు, మరి టీచర్కు చెప్పుకుందాము అంటే టీచర్స్ అంత టైం ఇవ్వటం లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఏదైనా చెప్తే కొట్టేస్తారేమో, సో కొట్టడానికి రెడీగా ఉన్నారేమో, వాళ్ళు ఏం చెప్పట్లేదు, వాళ్ళు ఏమీ షేర్ చేసుకోవట్లేదు.
హ్మ్. ఇప్పుడు కొంతమంది ఎలా తయారయ్యారంటే parent teacher meeting పెట్టినప్పుడు కూడా ప పేరెంట్స్ రావట్లేదు. మాకు పనులున్నాయి, మాకు కుదరదు, బిజీ షెడ్యూల్ అని.
అంతే కదా. అంటే పిల్లలు, నేను కొన్ని ఫ్యామిలీస్లో ఉన్నానండి, వాళ్ళు చాలా గర్వంగా చెప్తారు, I'm sorry to mention, కొంతమంది చెప్తారు తల్లి తండ్రి, మా పిల్లలు ఏం చదువుతున్నారో కూడా మాకు తెలియదండి, ఏ క్లాస్లో ఉన్నారో తెలియదు, ఏ స్కూల్లో ఉన్నారో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. అంత ఏం తెలియనప్పుడు అలాంటప్పుడు పిల్లల్ని ఎందుకు పెంచుకోవడం?
అంటే వాళ్ళ అన్ని వాళ్ళ అమ్మే చూసుకుంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు చూడండి, ఇద్దరు చేయాల్సిన పని ఒకరే చేస్తే కంపల్సరీగా ఎవరికైనా ఏ పార్ట్నర్ కన్నా అది భారమే కదా.
హ్మ్.
అట్లీస్ట్ వాళ్ళు అతనికి ఆ ఫాదర్కు ఏ స్కూల్లో కూడా తెలీదు, మీటింగ్ కూడా తను అటెండ్ అవ్వడు. మరి అలాంటప్పుడు పిల్లలు ఏం షేర్ చేసుకుంటారు చెప్పండి?
హ్మ్.
నీ బాధ్యత ఏం తీసుకుంటున్నావు అంటే నిజంగానే ఫ్యామిలీ కోసమే ఆ తండ్రి కానీ తల్లి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతున్నారు. ఎవరి కోసమైతే నువ్వు కష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు చాలా సాక్రిఫైస్ చేస్తున్నావో వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోకుండా వాళ్ళు ఏంటి, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నావు అని తెలుసుకోకుంటే ఆ సంపాదన ఆ కష్టం అంతా వేస్ట్ కదండి.
అవునండి.
అంతే కదా. ఇప్పుడు కాబట్టి కంపల్సరీగా మీరు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు కంపల్సరీగా తల్లి తండ్రి ఇద్దరు కలిసి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
అక్కడ వెళ్ళిన తర్వాత ఈ పేరెంట్స్ కూడా చాలా మటుకు ఏం చేస్తున్నట్టు వెళ్ళరు. ఒకవేళ కొండకచో కొంతమంది పేరెంట్స్ వెళ్ళినా కూడా టీచర్స్తో ఏం మాట్లాడుతున్నారంటే, మా అబ్బాయి ఎలా చదువుతున్నాడు, మరి మీరు ఇంకా ఏమైనా స్పెషల్ క్లాసెస్ చెప్తారా, లేకపోతే ఒకవేళ మార్క్స్ తక్కువ వచ్చాయి ఎందుకు తక్కువ వచ్చాయి, మరి ఏమన్నా నేను వేరే ట్యూషన్స్ పంపించాలా, మీ స్కూల్లోనే పంప పంపుదా చెప్తారా అంటున్నారే కానీ మా పిల్లవాడి యాటిట్యూడ్ ఎలా ఉంది, ఇక్కడ ఎలా బిహేవ్ చేస్తున్నాడు, టీచర్స్తో ఎలా ఉంటున్నాడు, తోటి పిల్లలతో ఎలా ఉంటున్నాడు, కింద పని చేసే అంటే ఆయాలతో ఎలా ఉంటున్నాడు, అందరితో కలుస్తున్నాడా, ఎవరికన్నా వయలెంట్గా బిహేవ్ చేస్తున్నాడని ఎవరు తెలుసుకోవట్లేదండి.
హ్మ్. హ్మ్.
సో అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఒక ఇప్పుడు ఒక అబ్బాయిని మన ఇంట్లో నుంచి స్కూల్కు పంపించినప్పుడు పది మందితో అతను కలి కలవాలి.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఎలా యాటిట్యూడ్ ఉంది, అది ఏమన్నా మనం సవరించుకోవచ్చా అనేది ఎవ్వరు అడగట్లేదు.
అవును.
మీరు ఎంతసేపు వచ్చి స్కూల్లో ఇంకా ఒక వన్ అవర్ ఉంచుకోండి, ఎనిమిదింటికి కాదు మేడం ఇంకా తొమ్మిది గంటల వరకు కూడా ఉంచుకోమని చెప్తున్నారు.
హ్మ్.
కానీ మరి ఇవి ఎవరు చెప్పాలండి?
హ్మ్.
అంటే పిల్లలు ఎలా ఉండాలి, ఎలా షేరింగ్ చేసుకోవాలి, ఎలా ఫ్రెండ్స్తో మనం మింగిల్ అవ్వాలి అనేది ఏమీ చెప్పట్లేదు.
హ్మ్.
మా పిల్లవాడు మా అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్కూల్లో ఎలా బిహేవ్ చేస్తున్నాడని ఏ ఏ పేరెంట్స్ అడుగుతున్నారో చెప్పమనండి. ఎవరు అడగరు.
హ్మ్.
మార్క్స్ ఎన్ని వస్తున్నాయి, తర్వాత ఎగ్జామ్స్ ఎప్పుడు, ఎగ్జామ్ స్పెషల్ క్లాసెస్ ఉంటున్నాయా, లేకపోతే మార్కులు తక్కువ వచ్చాయి, ఎందుకు తక్కువ వచ్చాయి, మరి దీనికోసం ఏం చేయాలంటున్నాడు.
హ్మ్.
మీ అంటే చదువుతో పాటు సంస్కారం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది కూడా మనం నేర్పించాలి. అది అది నేర్పించుకునేది ఒక స్కూలే, స్కూల్లోనే ఇది చెప్తారనేది పేరెంట్స్ రియలైజ్ అవ్వటం లేదు.
హ్మ్.
కాబట్టి ఇది కూడా తెలుసుకోవాలి. ఇది కూడా పేరెంట్స్ కంపల్సరీగా మీరు మీరు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇది కూడా మాట్లాడండి, ఇది కూడా మాట్లాడండి.
అవునండి. హ్మ్.
ఎందుకో కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అసలు ఎవరితో మాట్లాడరు, చాలా మూడీగా ఉంటారు.
హ్మ్.
అలా ఎందుకు ఉంటున్నాడు అనేది కూడా మీరు స్కూల్లో కనుక్కోండి.
హ్మ్.
కంపల్సరీగా స్కూల్లో ప్రతి స్కూల్లో కూడా ఒక సైకాలజిస్ట్ని పెట్టేసి ప్రతి వారం అట్లీస్ట్ ఒక క్లాస్ తీసుకొని పిల్లలు ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, పిల్ల పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, తోటి పిల్లలతో ఎలా ఉండాలి, చదువుతో పాటు సంస్కారం అనేది నేర్పించడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ పొరపాటున నాలుగు మార్కులు తక్కువ వస్తే వెంటనే డిప్రెషన్ కదా, సూసైడ్ వరకు కూడా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
సో అలాంటి క్షణాలలో వీళ్ళు వాళ్ళని వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
ఇక్కడ కొంతమంది టీచర్స్ ఏం చేస్తున్నారంటే మేడం, నేను చూసిన కొందరు పిల్లల్లో ఇప్పుడు ఒక ఫిఫ్టీ అనుకోండి, ఫిఫ్టీకి ఫార్టీయో థర్టీ నైన్ థర్టీ నైన్ వస్తాయి. అంటే ఎక్కడ మిస్‌లీడ్ అవుతున్నాడు పిల్లోడు, ఎక్కడ సరిగ్గా రావట్లేదు, ఏ ఫార్ములా మిస్ అవుతుంది, అది వాడికి ధైర్యం చెప్పి ఇలా కాదు నువ్వు ఇలా రాయి, నీకు అప్పుడు బెటర్ మార్క్స్ వస్తాయన్న ప్రోత్సాహం లేదు.
ఆహా లేదు లేదు, అంతే అంతే,
నువ్వు డల్లరు, నువ్వు డల్, నువ్వు వేస్ట్, ఇంకంతే. ఇంకా నలుగురు పిల్లలు ఐదుగురు ఐదుగురు పిల్లల్ని పక్కకు పెట్టేస్తారు. ఆ వీళ్ళు ఇంత డల్లర్ బ్యాచ్, ఆ వీళ్ళు ఎక్సలెంట్, వాళ్ళు టాపర్స్, వీళ్ళు తోపని అంటారు.
అదే అలాగే చెప్తున్నా.
అది వాళ్ళకి ప్రతిసారి మైండ్‌లో తెచ్చి ఆహా ఇంకెంత చదివినా వేస్టే, ఇంకెందుకు ఈ చదువు అన్నట్టు ఉంటున్నారు వాళ్ళు.
అంతే కదండి. ఇప్పుడు మీరు ఎంత చేసినా ఒక ఒక తప్పు చేస్తే అరే పర్వాలేదు ఏం కాదు, నెక్స్ట్ టైం నీకు మంచి మార్క్స్ వస్తాయి ఏం కాదు అని చెప్పడం కంటే నువ్వు ఇంతే వాడికి ఎలా వచ్చి, ఎప్పుడైనా కాంపిటీషన్ ఎలా ఉండాలంటే
హ్మ్. ఆ డల్లర్ అన్న వాడికి ఆ నిజమే నేను డల్లరే కదా, ఇంక నేను ఎప్పుడు ఎదుగుతాను అంతే అనే మైండ్ సెట్ వచ్చేస్తుంది.
అంతే కదా, హెల్దీ హెల్దీ కాంపిటీషన్ ఉండటం లేదనమాట.
హ్మ్.
నీకు ఇప్పుడు నీకు ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి, వాడికి ఫిఫ్టీ ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి అని అడుగుతున్నారు.
హ్మ్.
కానీ పర్వాలేదు నీకు ఫార్టీ ఫైవ్ వచ్చాయి కదా పర్లేదు, నెక్స్ట్ టైం నువ్వు బాగా చదువుకో, నీకు వస్తాయి, నువ్వు so you can do it అని చెప్పటం లేదండి.
హ్మ్. ఎంకరేజ్‌మెంట్ లేదు.
ఎంకరేజ్మెంట్ అనేది లేదు. ఇటువైపు పేరెంట్స్ కూడా ఏం చేస్తారు, ఎంతసేపు వచ్చి కంపారిజన్. ఈ కంపారిజన్ ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ హెల్దీ కాంపిటీషన్ ఉండాలండి.
హ్మ్. అవును.
ఎప్పుడైనా సరే వాడు చదువుకుంటున్నాడు కదా, చూడు వాళ్ళు ఎలా చదువుకుంటున్నాడో, వాడు ఎటువంటి పాయింట్స్ అంటే ఏ ఏం ఫాలో అవుతే అలా చదివాడో, ఎన్ని మార్క్స్ వచ్చి ఎందుకని ఎక్కువ మార్కులు వచ్చాయి, వాళ్ళ పేరెంట్స్ ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు, మనం కూడా అలాంటి కేర్ తీసుకుందాము, ఆ పిల్లల్ని వాళ్ళు ఎలా చూస్తున్నారో మనం కూడా అలా చూద్దామని పేరెంట్స్ అనుకోవట్లేదు.
హ్మ్. లేదంటే పిల్లలు ఇప్పుడు నీకు ఆ సైకిల్ అడుగుతున్నావు కదా, నువ్వు ఇప్పుడు ఇలాగా మంచి మార్క్స్ తెచ్చుకో నీకు డెఫినెట్‌లీ తీసుకొచ్చి ఇస్తా అని ఇలా చిన్న చిన్న ఆశ అలా చూపించడము, వాళ్ళు ఫస్ట్ వచ్చారంటే నిజంగా అది నిజంగా ఫుల్‌ఫిల్ చేశారనుకోండి, అలా కూడా కొంతమంది పిల్లలు చదువుతారు.
అవునవును కరెక్టే. అది అదేం చేస్తున్నారంటే వాళ్ళ కెపాసిటీని మించి చాలా మటుకు తల్లిదండ్రులు, సో మన ఫైనాన్షియల్ ప్రతి ఒక్క తల్లిదండ్రులు అండి పిల్లలకు మన మన ఇంట్లో ఉన్న మన మన పిల్లలకు మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, మనం ఏది ఎఫర్ట్ చేయగలము, ఏది ఎఫర్ట్ చేయలేము.
హ్మ్.
పక్కన వాళ్ళతో నువ్వు కంపేర్ చేసుకున్నా నాకు అదే కావాలి అంటే మనము మన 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 స్టేటస్ ఇది, మన బడ్జెట్ ఇది, సో మనం మనం అలా కంపేర్ చేసుకోకూడదని ప్రతి ఒక్క పేరెంట్ చెప్పాలి.
హ్మ్.
సో అలా చెప్పటం లేదండి. సో నేను మా ఇళ్లలో పనిచేసే వాళ్ళని నేను తక్కువ అనట్లేదు. వాడు ఆ పాపం ఆ తల్లిదండ్రి తను ఆటో డ్రైవర్ ఉంటాడు, లేకపోతే పళ్ళు అమ్ముకుంటాడు రోడ్డు మీద, ఆమెమో నాలుగు ఇళ్లలో పని చేసుకుంటుంది.
హ్మ్.
ఆ కుర్రోడు వచ్చి నాకు రెండు లక్షల రూపాయలు బండి కావాలంటే ఆమె అప్పు చేసి సప్పు చేసి జీవితాంతం కష్టపడి, అమ్మ మీ ఇంట్లో పది సంవత్సరాలు పనిచేస్తా, మా వాడు బండి కావాలంటున్నాడు, లేకపోతే బయటికి వెళ్ళిపోతున్నాడు అన్నప్పుడు కంపల్సరీగా కొనిస్తున్నారు.
హ్మ్.
సో అదేంటంటే కంపల్సరీగా చెప్పండి, మన కెపాసిటీ ఇంతే, నేను ఇంతకంటే సంపాదించలేను, ఇంతకంటే నేను ఖర్చు పెట్టలేను అనేది ప్రతి ఒక్క తల్లి తండ్రి కంపల్సరీగా పిల్లలకు చెప్పాలి,
అండ్ చిన్నప్పటి నుంచే కష్టం ఇలా ఉంటుంది, ఇలా చేయాలని కూడా తెలియనీయట్లేదు.
తెలియాలండి. అవునవును, తెలియనీయట్లేదు.
సుకుమారంగా పెంచుతున్నారు. ఇంకా వాళ్ళు అలాగే అలవాటు పడిపోతున్నారు.
అంతే కదా. ఇప్పుడు నేను ఇప్పుడు మన ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి, ఇంట్లో ఎంత మనం అందరం కలిపి నలుగురు అమ్మ నాన్న అన్నయ్య అందరం కలిసి పనిచేస్తే ఎంత డబ్బులు వస్తున్నాయి, స్కూల్ ఫీజు ఎంత, రెంట్ ఎంత, ఈఎంఐలు ఎంత, దాని తర్వాత ఇంట్లో ఉండే గ్రోసరీకి ఎంత, మీ స్కూల్కి ఎంత ఫీజు కట్టాలి, ఎంత బట్టలకు ఎంత ఖర్చు పెడుతున్నా, వీటన్నిటికి పోను ఎంత మిగులుతుంది అనేది కం అంటే పిల్లలకు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, మరి నాలుగైదేళ్ల పిల్లలకు కాదు, పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చిన తర్వాత కంపల్సరిగా తల్లిదండ్రి పిల్లలకు షేర్ చేసుకుంటే పిల్లలు కూడా అమ్మ నువ్వు అప్పు చేసి నాకు కొనియమని ఏ పిల్లలు, ఎందుకంటే ఉంటుంది, నువ్వు చదువుకో నాన్న, నువ్వు బాగా చదువుకో, చదువుకుంటే మంచిగా నీ నీ డబ్బులతో నువ్వే కొనుక్కోవచ్చు అనే మోటివేషన్ ఇవ్వట్లేదు.
హ్మ్. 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 వాళ్ళకి కూడా చదవాలి అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. అరే! మనం బాగా ఉండాలి బెటర్ అని. అవును.
మా వాడు అడిగాడు కదా, అప్పైనా సప్పైనా ఏం చేసైనా కొనిస్తాను అని చెప్తున్నారు.
హ్మ్. ఇంక వాళ్ళు అదే మైండ్‌లో పెట్టుకుని ఆ! నేను ఏమి అడిగినా ఇచ్చేస్తారు. వెళ్ళిపోతా అంటే భయపడతారు.
అంతే కదా.
అది అలసైపోతుంది.
ఎందుకంటే ఎందుకంటే పేరెంట్స్ వాళ్ళ స్టేటస్ ఏంటి, వాళ్ళ అంటే వాళ్ళ బడ్జెట్ ఏంటి అనేది మరి షేర్ చేసుకోవటం లేదు.
హ్మ్. హ్మ్.
సో రేపొద్దున ఏమంటారంటే, నువ్వు నాకు చెప్పావా, అప్పు చేసి కొన్నావని నాకు తెలీదు, నేను అడిగాను నువ్వు కొనిచ్చావనే చెప్తున్నావు, మరి మీరు చెప్పట్లేదు కదా.
హ్మ్.
సో ఇందులో పేరెంట్స్ కూడా తప్పు తప్పు ఉన్నది కాబట్టి కంపల్సరీగా పేరెంట్స్ అంటే నేను చిన్నపిల్లలకు చెప్పట్లేదండి, ఒక స్టేజ్ వచ్చింది పిల్లలకు పదహారు పదిహేడు సంవత్సరాలు టెన్త్ క్లాస్ అయిన తర్వాత కంపల్సరీగా కూర్చోబెట్టి మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అనేది కంపల్సరీగా చెప్పండి.
హ్మ్. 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 హ్మ్.
సో that వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు, అరే అమ్మ నాన్న కష్టపడుతున్నారు కదా, ఇవాళ వాళ్ళకు ఓన్లీ యాభై అరవై వేలు వస్తాయి, నేను ఒక ఒక లక్ష రూపాయలు బండి బండి కొనమంటే ఎలా కొంటారు అనేది కంపల్సరీగా ఆలోచిస్తారు.
హ్మ్. అవును.
ప్లస్ బాధ్యతగా చదువుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అది ఎవరు చెప్పట్లేదు అంటే ఏంటంటే స్టేటస్ అనమాట. మా వాడు అడిగాడు కదా, మా వాడు అడిగాడండి, నేను అప్పు చేశాను మా వాడికి కొనిచ్చానని చెప్తున్నారు కదా, ఆ తప్పు అది తప్ప కాదా అని ఆలోచించట్లేదు.
అవును. సగం ఇలాగే పేరెంట్స్ పిల్లల్ని పాడు చేస్తున్నారు.
అంతే కదా మరి, అడిగిందల్లా కొనండి, కానీ అది అవసరమా లేదా అనేది కంపల్సరీగా మీకు తెలియాలి, పిల్లవాడికి తెలియాలి.
హ్మ్. హ్మ్.
సో, అలా ఉంటే పేరెంట్స్ బావుంటారు. పిల్లలు కూడా కొంచెము కష్టపడి చదువుకోవడం ఇలాంటి నేచర్ వస్తుందంటారా?
అంతే, బాధ్యత తెలుస్తుందండి. తప్పకుండా బాధ్యత తెలుస్తుంది.
హ్మ్.
నాకు తెలిసిన ఒక పొలిటీషియన్ అండి, చాలా అంటే నేను చాలా మందికి క్లాసెస్ చెప్తాను.
హ్మ్.
సో చాలా అంటే వాళ్ళకి కోట్ల ఆస్తి ఉంది, అంటే తరగని ఆస్తి అయినా కూడా ఆవిడ ఏం చెప్తారంటే, మేడం ఒక రోజు అంట ఆవిడ ఇంట్లో మొత్తం ఏసీ ఆఫ్ చేసేస్తుంది, ఓన్లీ ఫ్యాన్తోనే ఉండాలి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏసీలు ఆఫ్ చేస్తే కావాలని వీళ్ళకి కష్టం తెలియాలండి. అంటే పలాని వాళ్ళ మనవడు, పలాని వాళ్ళ కూతురు, పలాని వాళ్ళ కాకుండా నీకు నీవు నీ సెల్ఫ్ ఐడెంటిఫికేషన్ ఉండేలాగా పిల్లలు బతకాలి అని చెప్తారు.
అవును.
నిజంగా ఆమె చాలా మంచి పని చేశారండి.
హ్మ్.
కంపల్సరీగా బస్సులోనే నువ్వు వెళ్ళాలి, నెలకొక్కసారి మీరు కార్లో వెళ్ళండి, కానీ వారానికి ఒకసారి కంపల్సరీగా మీరు బస్సులోనే వెళ్ళాలి, బస్సులోనే రావాలి.
హ్మ్.
ఓకే, మినరల్ వాటర్ కాదు, మామూలు వాటర్ కూడా మీరు తాగాలి.
హ్మ్.
సో అలాంటి తెలిస్తే ఏమవుతుందంటే పిల్లలకు తెలుస్తుంది.
హ్మ్.
అంటే అవన్నీ ఏమంటారంటే ఆమె పిల్లలకు వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఉండాలి ఉండాలి కానీ పలాని వాళ్ళ ద్వారా నేను వచ్చాను, వాళ్ళ ఆస్తి నేను అనుభవిస్తానని కాకుండా మీరేంటి అనేది వాళ్ళకి తెలియాలని చెప్పేసి ఏసీలు ఉన్నా కూడా ఒకరోజు ఒక్కరోజు ఆఫ్ చేసేస్తుంది, ఓన్లీ ఫ్యాన్ కిందే ఉండాలి.
హ్మ్. హ్మ్.
మా వాడు ఏసీ లేకుండా ఉండలేడు అనేది లేకుండా వాళ్ళ కష్టము సుఖము అనేది తెలిసేలాగా పేరు ప్రతి ఒక్క పేరెంట్ పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత పేరెంట్స్దే.
హ్మ్. హ్మ్. పెంచాలి. హ్మ్. హ్మ్. సూపర్ మేడం, చాలా బాగా చెప్పారు నిజంగా. నేను మీ మాటలకి అలా వింటున్నా నేను అసలు.
Thank you,
Thank you అండి, మంచి Information చెప్పారు.
thank you so much. Thank you,
so చూసారు కదండి, సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయనేది మనకు తెలీదు. సో ఎప్పుడు ఆడంబరానికి పోకూడదు, సామాన్యంగానే అందరితో పాటే కలిసి జీవించడం అనేది నేర్చుకుంటే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లైఫ్ కూడా సాఫీగా జరిగిపోతుంది, హ్యాపీగా ఉంటారు లైఫ్ కూడా. మేడం చెప్పినట్టు వినండి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. Thank you so much అండి.
thank you.